హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు వ్లాగ్ వచ్చి శుక్రవారం రోజు తీసిన వ్లాగ్ అండి. శుక్రవారం రోజు బ్రేక్ఫాస్ట్, లంచ్ నేనేమేమి చేశానో ఈ వీడియోలో చూద్దాము. శుక్రవారం అంటేనే ఇల్లు ఏదో కలగా అనిపిస్తుందండి. శుక్రవారం వల్ల తెలీదు, పొద్దున్నే పూజ చేసుకున్న వల్ల శుక్రవారం అంటే పూజ గది కూడా ఏంటో కలగా అనిపిస్తుంది. అలాగా పొద్దున్నే పూజ చేసుకున్నాను. పొద్దున్న 4:30కి లేచిన పూజ అంతా అయ్యేసరికి దగ్గర దగ్గర పావు తక్కువ 6 అయిపోయింది. పూజ అయిన తర్వాత కొంచెంసేపు కూర్చుని ఏవైనా శ్లోకాలు చదువుకుంటాను. శుక్రవారం కదా, అందువల్ల లలిత సహస్రనామం కానీ కనకధార స్తోత్రం అలాగా నాకున్న టైంని బట్టి కూర్చుని చదువుకుంటాను. అవన్నీ చదువుకుని కిచెన్లోకి వచ్చినప్పటికి 7 అయిపోయిందండి. చిన్నబాబుకి అయితే కాలేజీ లేదు, సెమిస్టర్ అయ్యి హాలిడేస్ ఇచ్చారు. ఈరోజుకి 5 రోజులు అయింది. మళ్ళీ మండే నుంచే కాలేజు. మేనల్లుడికి మాత్రం లంచ్ పెట్టాలి. సరే లంచ్ తర్వాతన్నా పంపించవచ్చు, పక్కనే స్కూలు, ఈయన షాప్కి వెళ్ళినప్పుడైనా ఇచ్చేస్తారని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ మాత్రం వాడికి చేసి పంపించేద్దామనేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేద్దామని అయితే బ్రౌన్ రైస్తో చేశానండి. పొంగల్ కొద్దిగా పెసరపప్పు, ఒక కప్పు బ్రౌన్ రైస్కి పావు కప్పు పెసరపప్పు వేసి ముందు నానబెట్టేసుకున్నాను. నా కోసం కొంచెం కొర్రలు కూడా నానబెట్టేసుకున్నాను మధ్యాహ్నానికి. నానబెట్టేసి పప్పు పెట్టేసుకున్నాను సాంబార్కి. సాంబారు ఒకేసారి మధ్యాహ్నం ఉదయం పొంగల్ అన్నిటికీ కలిపి చేసేద్దామని చెప్పేసి పప్పు ఉడకబెట్టేసుకుని ఇంకా ఉన్న కూరగాయలతోనే సాంబార్ చేద్దామని చెప్పేసి అయితే ఉన్న కూరగాయలతోనే అడ్జస్ట్ చేసి ఈరోజు సాంబార్ చేస్తాను. మెయిన్గా ములక్కాడే కావాలి, క్యారెటే కావాలి అనుకోను. ఒక్కోసారి ఫ్రిడ్జ్లో ఏ కూరగాయలు ఉంటే దాంతోనే సింపుల్గా వంట చేసుకుంటాను. సాంబార్లో ఏ కూరగాయలైనా వేసి చేసుకున్నా బాగానే ఉంటుందండి. ఒక్కో కూరగాయ మారినప్పుడు కొంచెం సాంబార్ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, కాకపోతే బాగుంటుంది. ఈరోజు ఉన్న కూరగాయలతో కొంచెం ఆనమకాయ, తీపి గుమ్మడికాయ ఉంది, క్యాప్సికమ్ ఉంది, అలాగే కొద్దిగా చిక్కుడుకాయలు ఉన్నాయి, కాలీఫ్లవర్ కొంచెం ఉంది. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసి సాంబార్ చేసేద్దాం. అలాగే తీపి గుమ్మడికాయ వేపుడు చేసుకుందామని చెప్పేసి అన్ని కూరగాయలు కట్ చేసి ముందు సాంబార్కి వేయించేసుకున్నాను. ఇంతలో టైం అయిపోయింది మేనల్లుడికి. సరే వాడికి బ్రేక్ఫాస్ట్కి పొంగల్ అయ్యే టైంకి టైం అయిపోద్ది, వాడికి గోధుమ రొట్టి వేసి ఇచ్చేద్దామని చెప్పేసి వాడికి గోధుమ రొట్టి వేసి మా వారికేమో కాఫీ కలిపేశాను. ఇంతలో కూరగాయలు బాగా వేగిపోయినాయి. బాగా వేయించుకుని వేసుకుంటే సాంబార్ టేస్ట్గా ఉంటుంది. నేను సాంబార్ వీడియో పెట్టాను, అది చాలామంది చూసుంటారనుకుంటున్నాను. కొంతమంది ఆ సాంబార్ వీడియో కింద ఇది తమిళనాడు సాంబారే కాదు అని పెడతారు. కాకపోతే అది తమిళనాడు సాంబారే అండి. మా అమ్మ మా నాన్నమ్మ చేసిన సాంబార్ అదే.
తమిళనాడులో కూడా చాలా రకాలుగా సాంబార్ చేసుకుంటారు. ఒక్కొక్క ఏరియా వాళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటారు. అలా అయితే మా ఇంట్లో చేసుకునే సాంబార్ అయితే అదేనండి. సాంబార్కి వేసుకుని కూరగాయలు వేసి కారం ఉప్పు అన్నీ వేసుకుని ఒకవైపు మరగపెట్టేసి ఇంకొక వైపు పొంగల్కి ఒక కప్పు బియ్యం వేసాను కదా, దానికి 4 కప్పుల వరకు నీళ్లు పోసుకున్నాను. ఎందుకంటే బ్రౌన్ రైస్ కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుందని చెప్పేసి వేసుకుని కుక్కర్ ఒకవైపు మూత పెట్టేసుకున్నాను. అంతలో సాంబార్ కూడా అయిపోయింది. పోపు వేసుకుని కొత్తిమీర వేసుకుని సాంబార్ని దింపి పక్కన పెట్టేసుకుని ఇంకా పొంగల్కి కూడా తాలింపు వేసేసుకున్నానండి. వెన్పొంగల్ వచ్చి తమిళనాడులో చాలా ఫేమస్. ఎక్కడికి వెళ్ళినా ఏ హోటల్స్కి వెళ్ళినా ఎక్కువగా ఇది ఉంటుంది. ఏ ఫంక్షన్స్ అయినా ఇది తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పొంగల్కి కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుని జీడిపప్పు, మిరియాలు, జీలకర్ర, ఒకే ఒక్క పచ్చిమిర్చి వేసుకుని కరివేపాకు వేసి అల్లాన్ని సన్నంగా తురిమి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పొంగల్లో కలిసిపోయి పోపు వేసుకుంటూ సింపుల్గా చట్నీ చేసుకున్నా బాగుంటుంది. పొంగల్కి కొబ్బరి ఎక్కువ వేసి కొద్దిగా శనగపప్పు, 2 పచ్చిమిర్చి, ఉప్పు మాత్రం వేసి పచ్చడి గ్రైండ్ చేసుకున్నాను. పోపు కూడా వేగిపోయిన తర్వాత పొంగల్లో వేసి కలిపేసుకున్నాను. పల్చగా ఉన్నట్టు ఉంటుంది, చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది. అందువల్ల ఇలా కన్సిస్టెన్సీలో దింపేసుకున్నాను. దింపినప్పుడు నెయ్యి కొత్తిమీర వేసి దింపేసుకున్నాను. ఇంకా తర్వాత వేపుడు కోసం తీపి గుమ్మడికాయ వేపుడు చేసుకున్నానండి. ఆయిల్లో కొంచెం ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఉల్లిపాయ వేసి బాగా వేగిన తర్వాత తీపి గుమ్మడికాయని తొక్కలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని కొద్దిగా నీళ్ళు వేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసుకున్నాను. అది ఒకవైపు పెట్టేసి ఇంకా అందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టేసేయండి. తమిళనాడులో సూపర్ టేస్టీ కాంబినేషన్ అంటే ఈ పొంగల్ సాంబారు, ఈ చట్నీ కాంబినేషన్ బాగుంటుంది. దీంతోపాటు గారెలు ఉంటే ఇంకా చాలా బాగుంటాయి. అది అందరికీ పెట్టేసి ఇచ్చేసి గుమ్మడికాయ సిమ్లో పెట్టుకున్నాను కదా, బాగా వేగిపోయింది. ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని ఇందులో కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటేనే తీపి తీపిగా కారంగా ఉంటేనే ఇది బాగుంటుంది. ఈ గుమ్మడికాయ కర్రీ షార్ట్స్లో ఆల్రెడీ నేను పెట్టాను. అది ట్రై చేసి చాలామంది కమెంట్స్లో చెప్తారు, మేము ట్రై చేసాం చాలా టేస్ట్ బాగుందని. తర్వాత కొంచెం పాయసం చేద్దామని చెప్పేసి సగ్గుబియ్యం ఉడకబెట్టేసుకున్నానండి. మా అబ్బాయి 2 రోజుల నుంచి బాగా పోరు పెడుతున్నాడు, ఇంట్లో ఉన్నాడు కదా, అమరన్ మూవీ వచ్చింది రామ్మ కూర్చుని చూద్దామని చెప్పేసి అసలు ఈ మూవీ వచ్చినప్పుడు నన్ను థియేటర్కి పిలిచాడు. నాకు శివకార్తికేయన్ అంటే చాలా ఇష్టము. అందులో ఇది రియల్ స్టోరీ వల్ల చూడాలని ఇంట్రెస్ట్ అనిపించింది. ఎక్కువగా మూవీస్ కూడా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ పడట్లేదండి. మెయిన్గా యూట్యూబ్లోకి వచ్చాక టైం ఉండట్లేదు, వెళ్ళాలని అనిపించట్లేదు. ఒక్కోసారి పిల్లలు ఇబ్బంది పెడుతుంటారు. ఎక్కువగా మా చిన్న అబ్బాయి మూవీకి వెళ్దామమ్మా అని పిలుస్తుంటాడు. ఈ అమరన్ మూవీ వచ్చినప్పుడు చాలాసార్లు పిలిచాడండి, నేనే వెళ్ళలేదు. ఇప్పుడు వచ్చింది రామ్మ చూడని చెప్పి 2 రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నాడు నన్ను. సరేరా ఇవాళ చూస్తానంటూ ఒకవైపు టీవీలో మూవీ పెట్టి చూస్తూ ఇటు సేమియా కోసం ముందు సగ్గుబియ్యం ఉడకబెట్టేసుకున్నాను. తర్వాత కొద్దిగా నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్, సేమియా వేయించుకుని ఉడకబెట్టిన సగ్గుబియ్యంలో ఈ సేమియాను కూడా బాగా వేయించుకుని అందులో వేసుకుని పాలు వేసి తగినంత పంచదార వేసి యాలక్కాయల పొడి వేసి సేమియా పాయసం చేశాను. ఎందుకు ఇవాళ పాయసం చేశానా అనుకుంటారు. చిన్న బాబు ఎప్పటి నుంచి అడుగుతున్నారండి. ఇంతకుముందు దేవుడికి నైవేద్యం పెడతాను ప్రసాదాలు, అప్పుడు శుక్రవారం ఏదో ఒక స్వీట్ చేస్తూ ఉంటానండి. అసలు దేవుడికి ఇప్పుడు నైవేద్యం పెట్టట్లేదు కదా, అందువల్ల అసలు స్వీట్స్ కానీ పొంగల్ కానీ చేయడమే మానేశాను. నువ్వు అస్సలు చెయ్యట్లేదమ్మా, దేవుడికి అయితేనే చేస్తావా, మాకు చేయవా అని చెప్పేసి మా చిన్నాడు గొడవ పెడుతున్నాడు. సరే అని చెప్పేసి ఇంకా మేనల్లుడు మేనగోళ్ళు కూడా ఉన్నారు కదా, పాయసం చేద్దామని చెప్పేసి అయితే ఈరోజు పాయసం చేసానండి. ఒకవైపు మూవీ చూస్తూ సిమ్లో పెట్టుకుంటూ ఇటు వచ్చి చేస్తూ మూవీ చూశాను. మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మామూలుగా నాకు ఆర్మీ సంబంధించిన మూవీస్ అంటే చాలా ఇష్టం. అందులో శివకార్తికేయన్ అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా మూవీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేనగోళ్ళ కోసం ఇవాళ rotipachadi చేద్దాము, తనకి నా పచ్చళ్ళు అంటే చాలా ఇష్టము, దొండకాయ rotipachadi చేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేశానండి. ఆ మూవీ చూసినంతసేపు పెద్ద బాబాయ్ గుర్తొచ్చాడు. ఎందుకంటే వాడు 10th అయిన వెంటనే నేను ఆర్మీకి వెళ్తానమ్మా, నాకు చాలా ఇంట్రెస్ట్ అది అన్నాడు. మేమైతే ఒప్పుకోలేదండి. ఏదైనా నా ద్వారాగానే వాళ్ళ నాన్నగారికి చెప్పిస్తాడు. నన్నే ఎక్కువగా కంపల్ చేసి అడిగాడు. నాకు భయం రావద్దు అన్నాను. నీలాగా అందరూ భయపడితే అక్కడ ఎవరుంటారమ్మా అని చెప్పేసి నన్ను కన్విన్స్ చేశాడు. కానీ నేనైతే చివరి వరకు ఒప్పుకోలేదండి. ఇంకా ఒప్పుకోరని తెలిసి ఇంకా మా ఊరుకున్నాడు. వాడికైతే చాలా ఇంట్రెస్ట్ అందులో. కానీ పెద్ద బాబు విషయంలో కొంచెం అన్నీ అయిపోయిన తర్వాత తెలుసుకుని సుఖం లేదు అనిపిస్తుంది. వాళ్ళకి నచ్చింది చేయనిస్తేనే వాళ్ళు ఇంట్రెస్ట్గా చదువుతారు, చదువైనా సరే ఏదైనా సరే. పెద్దబాబు విషయంలో మేము ఆ పొరపాటు చేసామని అనుకుంటాము. ఆర్మీ అన్నది పక్కన పెట్టిన తర్వాత కూడా వాడు ట్రిపుల్ ఈ కానీ ఆటోమొబైల్స్ కానీ చదవాలనుకున్నాడు. మేము అది చాలా కష్టంగా ఉంటుంది, జాబ్స్ రావంట అని చెప్పేసి అది కూడా మేము డైవర్ట్ చేసి సిఎస్సిలో జాయిన్ చేసాము. అది కూడా వాడికి నచ్చకుండానే చదివాడు. పిల్లల విషయంలో వాళ్ళకి నచ్చింది వదిలేస్తేనే వాళ్ళు ఇష్టంగా చదువుతారు, ఇష్టపడి ఉంటారు అన్నది మాకు తర్వాత తెలిసింది. ఇంకా అయిపోయిన తర్వాత చేసేది ఏమీ లేదు కదండి. ఇప్పటికీ చాలా బాధపడతాను. వాడికి ఎక్కువగా ఎలక్ట్రానిక్స్ అంటే ఇష్టము, అది కూడా చేయలేదు. సరే ఇప్పుడు ఇంకా అయింది అయిపోయింది కదమ్మా అని చెప్పేసి ఇప్పుడు బాధపడినా తిడతాడు. అయింది అయిపోయింది, చదివేశాను కదా, ఇంకా తర్వాత నేను చూసుకుంటానని చెప్తాడు. ఇప్పుడు ఏదో ట్రైనింగ్కి వెళ్తాను, జాబ్స్ వస్తాయి ఆ ట్రైనింగ్కి వెళ్తే అన్నాడు. సరే అని చెప్పేసి అయితే చెన్నై పంపించామండి. పిల్లల విషయంలో మేము చేసిన పొరపాటు మీరు చేయకండి. ఒకవేళ మన ఇష్టాలని వాళ్ళ మీద పెడితే వెనకాల మనమే బాధపడతాము అనిపించింది మాకైతే. ఇప్పుడు అలా అనిపిస్తుంది. మెయిన్గా నేనే ఎక్కువ బాధపడతాను, అయ్యో వాడికి నచ్చిన దాంట్లో మనం వదిలేయాల్సింది అని చెప్పి. వాడికి రైల్వేస్ అన్నా ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఉండేవాడు. అందువల్ల ట్రిపుల్ ఈ తీసుకుంటే మనకి రైల్వేస్లో ఆపర్చునిటీస్ వస్తాయి అనుకున్నాడు.
కాకపోతే అది కూడా డైవర్ట్ చేశాము. అది ఇప్పుడు నేను చాలా బాధపడతానండి. ఇంకా ఏదైనా అయిపోయింది అయిపోయింది, ఏది మార్చలేము కదమ్మా అంటాడు. ఇంకా ట్రైనింగ్కి వెళ్తే ఏదైనా మంచి జాబు నాకు నచ్చినట్టుగా చూసుకుంటాను అన్నాడు. అందుకని ఇప్పుడు చెన్నైకి ట్రైనింగ్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా లాస్ట్లో ఈ వీడియో అయితే మేనగోడలు తీస్తుందండి. అత్తయ్య పచ్చడి చేసావు కదా, టేస్ట్ చేయి, నేను వీడియో తీస్తాను నిన్నని చెప్పేసి ఏవేవో నవ్వుతూ మాట్లాడుతూ వీడియో తీస్తుంది. మా చిన్నబాబు కూడా ఉన్నాడు కదా ఇంట్లో, ఇద్దరు కలిపి కామెడీ చేస్తున్నారు. వాళ్ళతోటి సరదాగా మాట్లాడుతూ పచ్చడి అయితే టేస్ట్ చేస్తానండి. ఇదే ఫస్ట్ టైం నేను దొండకాయ పచ్చడి చేయడం. నిజంగా రోట్లో రుబ్బడం వల్ల ఏమో తెలియదు కానీ చాలా టేస్ట్ అనిపించింది. కాకపోతే కొంచెం కారం అనిపించింది. చాలా టేస్ట్గా ఉందండి. చాలామంది అక్క ఇడ్లీ కొలత దోశల కొలత చెప్పండి అక్క అని చెప్పి కమెంట్స్లో అడుగుతున్నారు. ఇడ్లీకి దోశకి కూడా ఒకే కొలతలో మినపప్పు వేసుకున్నాను. 1 కప్పు సాయి మినగుళ్ళు, పావు కప్పు పొట్టు మినపప్పు వేసుకున్నాను. దోశలకి 3 కప్పులు బియ్యం, 3 కప్పులు ఇడ్లీ నూక, అర స్పూన్ మెంతులు, 1 స్పూను పచ్చెనపప్పు ఉంటే వేసుకోండి, లేదు అందువల్ల నేను వేసుకోలేదు. అలాగే ఇడ్లీకి 1.25 కప్పు మినపప్పు వేసుకున్నాం కదండి, మొత్తం దానికి 7 కప్పుల వరకు ఇడ్లీ నూక వేసుకుంటానండి. నాకు పిండి పెద్ద గ్రైండర్ వల్ల బాగా ఉరుమవుతుంది, అందువల్ల వేసుకున్నాను. మీరు మామూలు గ్రైండర్ అయితే 5 నుంచి 6 వరకు వేసుకోండి. ఓకే అండి, ఈరోజు బ్లాగ్ మీకు నచ్చి ఉంటుంది అనుకుంటా. నచ్చితే నేను చేసిన రెసిపీస్ కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రాలో మీ తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటానండి. వనకం.